హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో సండే రోజున తీసినటువంటి వీడియో. ఈ వీడియోలో నేను ఉదయం నుంచి రెండు గంటల లోపలే నేను ఏ ఏ పనులు చేశానో అవన్నీ కూడా చూసేద్దాం రండి. ఇక చూడండి, నేను ఫస్ట్ వచ్చేసి అల్లం టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాసు నీళ్ళు వేసుకున్నాను. అందులోకే మిరియాలు ఒక ఐదారు, రెండు ఇలాచి, ఒక ఇంచు అల్లం వేసి కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. మరుగుతున్న నీళ్ళలో వేయాలి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి టీ పొడి కూడా వేయాలి. టీ మరిగేలోపు ఇంకా మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా కూడా సింపుల్గానే వేస్తున్నాను. చికెన్ కర్రీ వండడానికి ఆల్రెడీ నేను చికెన్ మార్నింగే తీసుకొని వచ్చేసాను. ఇక మసాలా కూడా వేసేసి తర్వాత అన్నం కూడా ఒక పక్కన వండుతున్నాను. ఇంకా టీలోకి మనము ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది బెల్లము, షుగర్ కన్నా కూడా. అందుకే బెల్లం వేసాను నేను. ఒక గ్లాసు పాలు పోసేసి ఇంకా టీని ఒక రెండు నిమిషాలు ఉడికించేసి టీని కూడా దించేసాను. టీ రెడీ అయిపోయింది. టీ అయిపోతూనే ఇంకా వెంటనే నేను చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. కడాయి కూడా పెట్టేశాను. కడాయి కూడా ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసి చికెన్ కర్రీ కోసము చికెన్ చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను తీసుకొని వచ్చేసాను చికెన్ని మార్నింగే. అందులోకే కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి దాన్ని ఒక రెండు మూడు సార్లు నేను బాగా క్లీన్ చేస్తాను. ఆ ఉప్పు పసుపు వేయడం వల్ల చికెను నీసువాసన అనేది ఏం లేకుండా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసమే చెప్పాను. ఇంకా అది క్లీన్ చేసుకునేసరికి ఇక్కడ ఆయిల్ కూడా కాగింది. ఇంకా ఆయిల్లోకే కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసాను. తర్వాత ఇంకా చికెన్ కర్రీ కోసము అన్ని చికెను, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసి మసాలా కూడా ఆ జార్ని కూడా కడిగేసి ఆ వాటర్ కూడా వేసేసాను. కారం పొడి కూడా వేసేసాను. ఇంకా తగినన్ని వాటర్ వేసేసి మూత పెట్టేస్తున్నాను. చికెన్ కర్రీని అయితే నేను క్లియర్గా ఏం చూపించలేదు. ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ కర్రీ చేసిన వీడియో కూడా ఉంది. ఎవరైనా చూడకుంటే చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి వీడియో చూసి. ఇంకా తర్వాత పక్కన అన్నం కూడా అయిపోయింది, అన్నాన్ని కూడా దించేశాను. టీ తాగుదామనేసి గ్లాస్లోకి పోసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎలా ఉందో కూడా చెప్తున్నాను. టీ అయితే చాలా సూపర్గా ఉందండి. హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఈ టీ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. గొంతులో నసనస అని ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు దీని రిజల్ట్ చాలా బాగుంటుంది. అల్లము, మిరియాలు, ఇలాచి వేసి చేశాను, చాలా బాగుంది, అదే చెప్తున్నాను. అలాగే ఇది ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్తున్నాను అక్కడ. ఇంకా నాకు ఫీవర్ కూడా వస్తుంది అని వీడియోలో చెప్తున్నాను. అలాగే నాకు అక్షరాలు కూడా పోస్తున్నాయని పెదవి పైన అది చూపిస్తున్నాను చూడండి. వన్ వీక్ నుంచి అయితే నాకు ఫీవర్ వస్తుంది, అందుకే ఈరోజు అల్లం టీ చేశాను. అలాగే టమాటా రసం కూడా చేస్తున్నాను. ఓన్లీ టమాటాతోనే చేస్తున్నాను నేను. బాగా ఎర్రగా పండినటువంటి టమాటాలు తీసుకున్నాను.
చింతపండు అవేం వేయలేదు. ఎక్కువ అయితే మేము టమాటా రసమే ఎక్కువ టమాటాలతోనే చేస్తాను. చింతపండు ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాను. ఇలా టమాటాలతో చేసే రసం చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓన్లీ టమాటాలు వేసి కొద్దిగా వాటర్ వేసేసి ఒక గ్లాసు మూత పెట్టి పక్కన ఉడికిస్తున్నాను. ఇంకా ఆ రెండు చికెను రసం అయ్యేలోపు కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా కడిగేస్తున్నాను. ఎక్కడ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా పనులు చేస్తున్నానండి. మార్నింగ్ రోజు ఇట్లనే చేస్తూ ఉంటాను నేను. ఇంకా సామాన్లు కూడా అన్నీ కడిగేశాను. ఆలోగా ఇక టమాటాలు కూడా ఉడికిపోయినాయి. అవి కూడా చల్లార్చడానికి కాసేపు పక్కన పెట్టేసాయి. ఇంకా అవి చల్లారిపోతే మళ్ళీ అందులోకి ఏమేమి వేయాలో కూడా చూపిస్తాను. ఇంకా మరి అవి చల్లారేలోపు ఇక్కడ ఎందుకు ఖాళీగా ఉండాలో స్టవ్ అనేసి పెనం పెట్టి అక్కడ మళ్ళీ నేను శనగిత్తనాలు కూడా ఎంచుతున్నాను. ఇంకా చికెన్లోకి గరం మసాలా, చికెన్ మసాలా, మిరియాల పొడి అవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి అవి వేసి ఇంకా పక్కన నేను శనగిత్తనాలు కూడా ఎంచుతున్నాను కదా, అది కారం పొడి కోసము. మేము కారం పొడి అంటాం దాన్ని, శనగిత్తనాల పొడి అని కూడా అంటారు, కొందరు బుడ్డల పొడి అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మేమైతే కారం పొడి అని అంటాం. ఇంకా అలాగే ఎండుమిర్చి కూడా అలా వేస్తున్న పెనం మీద వేస్తే వేడివేడి దానిపైన మనం మిక్సీ పట్టినప్పుడు కూడా బాగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. అందుకోసమే మళ్ళీ ఎండుమిర్చి కూడా వేయించుకుంటున్నా. ఇంకా అవి కూడా వేగిపోయినాయి, పక్కన తీసేస్తున్నా. ఇంకా రసంలోకే కొద్దిగా కరేపాకు, కొద్దిగా కొత్తిమీర కాడలు అవి వేసి బాగా టమాటాలు పిసికామంటే అందులో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా స్మెల్ దాంట్లో పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ రసము. ఒకసారి చూడండి. ఇంకా అలాగే జీలకర్ర కొద్దిగా, మిరియాలు కొద్దిగా, వెల్లుల్లి కొన్ని వేసి దంచాను నేను. ఆ చిన్న రోల్లో దంచేసి తిరువాత వేసుకుంటున్నా. తిరువాతలో కూడా కొద్దిగా ఆయిల్ వేసే కడాయిల్లో, ఆ కడాయిల్లోకి ఆయిల్ వేసేసి ఆ పేస్ట్ చేశాను కదా అది కూడా వేసేసుకుంటున్నాను, కచ్చా పచ్చాగా దంచినది. అది వేసి కొద్దిగా కరివేపాకు వేసాను, ఒక ఎండుమిర్చి కూడా వేసాను, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేస్తే కూడా ఫ్లేవర్ బాగుంటుంది, కొంచెం హెల్త్ కూడా మంచిది, కడుపులో బాగుంటుంది. ఇంగువ కూడా వేస్తున్నా కొద్దిగా. వేసేసి నేను అంతా బాగా పిసికి పెట్టుకున్నా కదా రసము, అది కూడా అంతా దాంట్లోకి వేసేసి కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసాను. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది రసము. ఇంకా అందులోకే కొద్దిగా ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసేసాను. కారం మన ఇష్టం, మిరియాలు వేసాం కదా, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇంకా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి రసం పొడి కూడా వేసేసి అక్కడ మరిగిస్తున్నా పక్కన. ఇంకా చికెన్ కూడా అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కరివేప కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటున్నాను. చికెన్ చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతోంది, అంత ఎమ్మీగా ఉంది. ఇంకా ఈ పక్కన రసం కూడా ఉడుకుతోంది, అయిపోయాక వచ్చేసింది. ఇది మళ్ళీ తాలింపు వేయాల్సిన అవసరం లేదు, ముందే వేసేసాను కదా. ఇంకా ఒక్క రెండు నిమిషాలు ఉడికితే చాలు. రసాన్ని కూడా నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా సూపర్గా వచ్చిందండి రసము. ఉత్తదే తాగేయచ్చు మనం, అలా ఉందన్నమాట.
ఇంకా ఆ రెండు అయిపోయినాయి కదా, ఇంకా రసం కూడా ఉడికేసింది, చికెన్ అయిపోయింది. ఈలోగా నేను మళ్ళీ ఇక్కడ శనగిత్తనాల పొడి చేస్తున్నా, కారం పొడి. ఫస్ట్ ఉప్పును ఎండుమిర్చి వేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. తర్వాత శనగిత్తనాలు, శనగిత్తనాలకి మేము పొట్టు అయితే ఏం తీయను, నేను అలాగే వేస్తుంటాను. పొట్టుతో సహా నేను వేసేసాను శనగిత్తనాలు వేసి. మేమైతే శనగిత్తనాలు అంటాము. ఇంకా అవి వెల్లుల్లి కొన్ని బాగా వేసుకోవాలి గుప్పెడంతా. అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసేసా. ఎక్కువగా మనము నున్నగా వేసుకోకూడదు శనగిత్తనాల పొడి, టేస్ట్ బాగుండదు. కొద్దిగా అలా వేసుకోవాలి, బరక బరకగానే వేసి ఒక డబ్బాలకు వేసేసాను. డబ్బాలకు వెంటనే మూత పెట్టకూడదు, స్మెల్ వస్తుంది. కొంతసేపు తర్వాత నేను ఆరిన తర్వాత పెట్టేశాను. ఇంకా చూడండి, అక్కడ దోబి నుంచి నేనే తీసుకొని వచ్చేసాను ఇస్త్రీ బట్టలన్నీ. నైటే తెచ్చాను, టైం లేక మార్నింగే అన్నీ సర్దేస్తున్నా ఎవరి బట్టలు వాళ్ళవన్నీ కబోర్డ్లో పెట్టడానికి. ఇంకా తర్వాత అవన్నీ అయిపోయినాయి. కొన్ని బట్టలు ఉంటే అవి కూడా మడతలేస్తున్నాను. మార్నింగ్ నుంచి సండే అయితే ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. అక్కడ వీడియోలో మీతో చెప్తున్నాను, ఈ వీడియో ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి, బాగుందా లేదా మీ కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి అని కూడా నేను చెప్తూ ఉన్నాను అక్కడ వీడియోలో. మార్నింగ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ నుంచి నేను టెన్ ఓ క్లాక్ వరకు ఈ వీడియో తీశాను. మార్నింగే నేను సిక్స్కి లేసాను. ఈరోజు సండే, హెల్త్ బాగాలేక, లేకుంటే తెల్లవారుజామునే లేసేదాన్ని నేను. ఎయిట్ లోపలే నా పనులు అయిపోయేది. కానీ ఈరోజు ఎయిట్ ఓ క్లాక్కి నేను స్టార్ట్ చేశాను పనులు చేయడము. కానీ రెండు గంటల్లోనే అన్ని పనులు అయిపోయాయి. ఈరోజు మొత్తం పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఎలా ఉందో కూడా మీరు నాకు కామెంట్ చేయండి వీడియో చూసి. తర్వాత ఇంకా క్యారీలు కూడా కట్టేసుకొని మా అన్నకి అందరికీ క్యారీ తీసుకొని వెళ్తున్నాను. ఇంకా అప్పుడు హనీ వచ్చింది, క్యారీ కూడా తీసుకొని వాళ్ళ నాన్నకి ఇవ్వాలని హనీ వచ్చింది. చూపిస్తున్నా చూడు హనీ, ఇవి శారీస్ ఎట్లున్నాయి డిజైన్స్ అని. ఇదైతే నాదే, ఈ శారీ నాదే, బ్లౌజు వర్క్ ఇచ్చాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది మా అమ్మది, ఇంకొకటి వచ్చి మా వదినది. ఇది ఇది కూడా చూడండి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చేయండి నాకు, డిజైన్స్ ఎలా ఉన్నాయి అని. మళ్ళీ కూడా బ్లౌజెస్ స్టిచ్ అయినాక తర్వాత నేను చూపిస్తాను ఒకసారి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడైతే టైలర్ దగ్గరికి తీసుకెళ్ళాలి ఇవి. ఈ వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.